డిజిటల్ అరెస్టుల పేరిట ఆర్థిక మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్ల ఆగడాలకు కేంద్రం అడ్డుకట్ట వేస్తుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. భారత మొబైల్ నంబర్లను ప్రదర్శించే అంతర్జాతీయ మోసపూరిత కాళ్లను గుర్తించి నిరోధించడానికి కేంద్ర ప్రభుత్వం, టెలికాం సర్వీసు ప్రొవైడర్లు ఒక వ్యవస్థను రూపొందించారని చెప్పారు. డిజిటల్ అరెస్టుల కోసం సైబర్ నేరగాళ్లు వినియోగించిన మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు స్కైప్ ఐడీలను కేంద్రం బ్లాక్ చేసిందని బండి సంజయ్ తెలిపారు. ఎనభై మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది వాట్సాప్ ఖాతాలను సైతం నిలిపివేసిందని పేర్కొన్నారు. రాజ్యసభలో డిజిటల్ అరెస్టు అంశంపై ఎంపీ ఫౌజియా ఖాన్ అడిగిన ప్రశ్నకు బండి సంజయ్ ఈ మేరకు సమాధానమిచ్చారు. దేశంలోని అన్ని రకాల సైబర్ నేరాలను పరిష్కరించడానికి హోం మంత్రిత్వ శాఖకు అనుబంధ కార్యాలయంగా ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ను ఏర్పాటు చేయడం వంటి చర్యలను కేంద్రం తీసుకుందన్నారు. గత నెల చివరి తేదీ నాటికి ఏడు పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల సిమ్ కార్డులు, రెండు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల అరవై తొమ్మిది ఐఎంఈఐలను పోలీసులు బ్లాక్ చేసినట్లు వివరించారు. టోల్ ఫ్రీ నంబరు ఒకటి తొమ్మిది మూడు సున్నా ద్వారా సైబర్ మోసాలకు సంబంధించి పదమూడు పాయింట్ మూడు ఆరు లక్షలకు పైగా ఫిర్యాదులు అందగా నాలుగు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లకు పైగా డబ్బును మోసగాళ్ల చేతుల్లోకి వెళ్లకుండా కేంద్రం అడ్డుకున్నట్లు చెప్పారు.